100 square yards house కేవలం 42 lakhs మాత్రమే అండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో అండి, అందరికీ నమస్తే. ఇక ఇంటి డీటెయిల్స్ విషయానికి వచ్చేస్తే నార్త్ ఫేసింగ్లో కట్టిన రెండు హౌసెస్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి 100 గజాల్లో కట్టడం జరిగింది. మంచి మెటీరియల్ యూస్ చేసి కట్టారండి. దీంట్లో మనకు ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు మీరు ఈజీగా. 100% వాస్తు ఇంకా 100% క్లియర్ టైటిల్గా కట్టడం జరిగిందండి. హౌసెస్ వచ్చేసి మీకు దాదాపు ఏ బ్యాంక్లో అయినా 75 to 80% వరకు మీకు బ్యాంక్ లోన్ ఈజీగా వస్తుంది. మీరు చూడొచ్చు, మంచి యూనిక్ డిజైన్స్ అయితే వేయడం జరిగిందండి. ఫాల్ సీలింగ్స్ అవన్నీ కానివ్వండి. సపరేట్గా ఒక్కొక్క ఇంటికి బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే ఉందండి. అండ్ మీరు వచ్చాక మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. చాలా స్పేషియస్గా ఉంది హాల్ అయితే. ఇంటి డైమెన్షన్ విషయానికి వచ్చేస్తే 18x50 డైమెన్షన్స్లో అయితే కట్టడం జరిగిందండి. 100 గజాల్లో ఉన్న హౌస్ అండి ఇది. నార్త్ ఫేసింగ్లో ఉంది. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో ఉంది. ఘట్కేసర్కి జస్ట్ 3 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి ఎన్ఎఫ్సి నగర్ వచ్చేసి. ఇలాంటి తక్కువ బడ్జెట్లో హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారండి. అండ్ మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కూడా కమెంట్ చేయండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి 42 lakhs అయితే కోట్ చేయడం జరిగింది బిల్డర్. డైరెక్ట్గా మీకు బిల్డర్ నెంబర్ అయితే ఇస్తున్నానండి. మీరు కూడా ఇలా మీ ప్రాపర్టీని ప్రమోట్ చేసుకోవాలనుకుంటే మా నెంబర్ 8686661887కి కాల్ చేయండి. మేము లో కాస్ట్లోనే ప్రమోషన్స్ అనేవి చేయడం కూడా జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి. మంచి ఫినిషింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అన్ని వివరాలకు బిల్డర్కి కాల్ చేయండి. Thank you for watching this video అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లో బడ్జెట్ హౌసెస్ కూడా మీరు మిస్ అవుతారు. మంచి ప్రాపర్టీస్ మనం తీసుకొస్తాము. Thank you for watching this video.